Hello friends, welcome to village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వచ్చాము. ఇవాల్టి స్పెషల్ రెసిపీ మామిడికాయ తోటకూర. ఈ మామిడికాయ తోటకూర కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ నాకు చాలా బాగా నచ్చింది. ఈ కర్రీని ఇలా ఒకసారి ట్రై చేయండి, వదలకుండా తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. తోటకూరని ఇష్టపడని వారు కూడా ఈ మామిడికాయ తోటకూర కాంబినేషన్లో కర్రీ చేస్తే వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా తోటకూరని నేను ఇక్కడ ఐదు చిన్న కట్టలను తీసుకున్నానండి. శుభ్రపరచుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మామిడికాయని తీసుకొని దాన్ని దాని పై పెక్కునంత తీసి చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. ఈలోగా మనం కూరకు పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ పై ఒక బాండీ నుంచి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లి పొట్టు తీయకుండా అలాగే చిన్న రోల్లో వేసుకొని కచ్చపచ్చగా దంచాలండి. ఆ తర్వాత ఆయిల్ వేడైన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటలాడేటప్పుడు టేస్టీగా ఉంటుందండి. దీన్ని వేడివేడి అన్నంతో సూపర్గా ఉంటుంది. ఈ కర్రీ మాత్రం నాకు చాలా నచ్చింది. మళ్ళీ సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తాం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thank you for the watching. Bye bye.